హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా మార్నింగ్ అయితే 5:30కే నిద్ర లేచానండి. నిద్ర లేచానా గడగడగడ చలి అనమాట. తలుపు తీస్తే అసలు బయట వెళ్ళాలని అనిపించలేదు నాకైతే, అంత చలి అయితే వేస్తూ ఉంది. ఇంకేం చేద్దాం, ఇవాళ అయితే శుక్రవారం కదండి, ఇంకా అందుకనేసి బయట వెళ్ళాను. బయట వెళ్తే చాలా చలి, ఇంకా తప్పదు కల్లాపు చల్లి ఈరోజు అయితే ముగ్గేయాలండి, శుక్రవారం కాబట్టి. ఇంకా నేనైతే మంచిగా తలకి చుట్టుకున్నాను అనమాట. టవల్ అయితే ఉంటుంది కదా, బాగా తలకి చుట్టుకునేసి చలి లేకుండా కొంచెం అట్లా ఇంకా నీట్గా అయితే ముగ్గు వేసానండి. ఈ ముగ్గు వేసే వీడియో షార్ట్ వీడియోలో అయితే ఉంటుంది, ఎవరైనా చూడాలనుకుంటే మన షార్ట్ వీడియోలో అయితే చూడొచ్చు. ఇంకా ముగ్గు అంతా వేసేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టాను. శుక్రవారం అయితే ఖచ్చితంగా నేను పసుపు కుంకుమ అనేది పెడతాను. దాంతోపాటు పువ్వులు ఉంటే పువ్వులు కానీ పెడతాను. ఈరోజు ఎట్లా లక్కీగా నాకైతే పువ్వులు అయితే ఫ్రిడ్జ్లో స్టాక్ కొనింది, ఇంకైతే తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఈ వీడియో చూడాలనుకుంటే షార్ట్ వీడియోలో ఉంటుంది, ముగ్గేసి కల్లాపు చల్లి పెట్టుంటాను. రేపు ఎల్లుంటికి అది కూడా పోస్ట్ చేస్తాను, చూడాలనుకుంటే చూడండి. ఇంకా ఇక్కడ క్లైమేట్ అంతా ఒకసారి చూడండి మా ఇంటి దగ్గర అండి. ఇంకా లోపలైతే కడుగుతున్నాను. శుక్రవారం అయితే మొత్తం కడిగేస్తాను అనమాట. ఇంటి లోపల బయట కడిగి నీట్గా అయితే ముగ్గులేసేస్తాను. వీడియో అనేది చూస్తూ ఉంటేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేశారంటే అస్సలు అర్థమవ్వదు, పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. ఏదైనా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. అదే మధ్య మధ్యలో మీరు స్కిప్ చేశారంటే అస్సలు అర్థమవుదండి. ఇంక ఇక్కడైతే మా కోళ్ళు అయితే వెయిట్ చేస్తున్నాయి అనమాట, ఎప్పుడెప్పుడు బియ్యం వేస్తే తినేసి పోదామని. ఇంకా తెలిసిందే కదా, శుక్రవారం అయితే మనం ఏం పట్టించుకోము, ఇల్లు వాకిలు కడగాలి, బొట్లు పెట్టాలి, పసుపు కుంకాలు పెట్టాలి, ఇంకా తర్వాత మనం పూజించుకోవాలి, స్నానాలు చేయాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఇంకా నా పనిలో నేను హడావిడిగా ఉంటే మా కోళ్ళు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి. బయట పని అంతా ముగించుకున్నానండి. ముగించుకున్న తర్వాత అయితే ఇంక ఇంట్లో మాఫ్ అయితే వేస్తూ ఉన్నాను. ఆల్రెడీ దీనికి ముందే నేను నీళ్ళు పోసి బాగా పొరకడితే అయితే కడిగేసాను అనమాట. ఇంకా ఎక్సెస్ వాటర్ అంతా ఉంటే ఈ మాఫ్ కట్టితో అయితే రిమూవ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో కడిగినాను, బయట కడిగినాను. ఇంకా ఇది ఇంటి గుమ్మం ముందర అనమాట. ఇంక ఈ గుమ్మం ముందర అయితే నాకు చాలా ఇష్టం అండి, ఇష్టమైన ప్లేసు. ఎంత ఇష్టం అంటే మంచిగా పూజలు చేసేటప్పుడు నేను ఇక్కడ కడిగి నీట్గా ముగ్గులు పెట్టి, ఇంకా గడప ఉంది కదండి, ఈ గడపకు కూడా పసుపు కుంకాలు పెడతాను. ఇదైతే నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూరిల్లు ఉండేదండి, పూరి గుడిసె. పూరి గుడిసెకి కూడా మంచిగా పసుపు కుంకాలు పెడతాను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
పూరి గుడిసెలకి పసుపు కుంకాలు పెడితే చూడటానికి చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ అంత అవకాశం లేదు. ఇంకా మాకైతే ప్లస్ గార అనమాట. గారకేమంటే పేడేసి అలికినా అంత బాగోదు, అలాగే ఇట్లా ఎర్రమట్లు పూసి బొట్లు పెట్టినా అంత బాగోదు. అయినా నేనైతే కడపకి అయితే ఎర్రమట్టి పెట్టి బొట్లు అయితే పెడతానండి. చాలా బాగుంది, నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఆ రోజు. ఇంకా ముగ్గు కూడా వేస్తున్నాను. ఈ ముగ్గు వచ్చి ఇది కూడా ఇక్కడ ఈ ప్లేస్లో కూడా నేను ఎన్నో షార్ట్ వీడియోలు పెట్టున్నాను ముగ్గేసేది. అవి కూడా చాలా మంచి యూస్ అయితే వెళ్ళుండాది. కాకపోతే లాంగ్ వీడియోలు అయితే సరిగ్గా ఎవరు చూడటం లేదు. చూసిన మేరకు లైక్ చేస్తే వీడియో అనేది ముందుకెళ్తుంది, ఇంకో 10 మంది చూడటానికి అయితే అవకాశం ఉంటుంది. ప్లీజ్ దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ముగ్గంతా వేసేసే పసుపు కుంకాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గులో కూడా కంపల్సరీ నాకు ఎక్కడైనా పసుపు కుంకుమ పెట్టాలంటే చాలా ఇష్టము. ఇంకా మొత్తం ఇంట్లో బయట వాకిళ్ళు అన్నీ కడిగి అయితే ముగ్గేసేసానండి. ఇంకా తెల్లారితోనే కల్లాపు చల్లి ముగ్గేయాలి కాబట్టి ఆ పని అయితే చేసుకున్న తర్వాతే ఇంకా ఏ పని అయినా చేస్తాను నేను. ఇంకా సామాన్లు అయితే కడిగేస్తున్నాను అబ్బా, ఎందుకంటే సామాన్లు కడగకుండా పూజ చేయడం అంటే నాకు పెద్ద ఇష్టం ఉండదు. సామాన్లు కూడా నీట్గా తోమేసుకున్న తర్వాతే స్నానాలు చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అక్కడ కనబడుతున్నాయి కదండి దేవుడికి సంబంధించిన సామాన్లు కూడా తోమేశాను అనమాట. తోమేసి ఆరబెట్టేశాను. అవన్నీ చూపించాలంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది. వీడియో లెంత్ ఎక్కువ ఉండడం వల్ల జనాలు చూడటం లేదు, ప్లస్ అంత ఇంట్రెస్ట్ చూపించరనమాట వీడియో లెంత్ ఎక్కువ ఉంటే. ఇంకా దానివల్ల నేనైతే చాలా వరకు తగ్గించే పెడుతున్నాను, లేదంటే నేను మంచిగా లాంగ్గా పెట్టేదాన్ని. వీడియో ఫుల్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అంత బోర్ కొట్టేస్తుందండి. నేను అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే చెప్పేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
ఫైనల్గా చూసారు కదండి వీడియో అనేది. ఇంట్లో పనులన్నీ చేశాను, ప్లస్ పూజ కూడా చేసుకున్నాను అన్నమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా అప్పటికే టైం అనేది చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకనేసి నైట్ అన్నము అది నైట్ కూర ఉంటే తినేస్తున్నాను. ఏం చేద్దాం, ఆకిలండి. టైం తప్పి ఇంకా మనం కానీ అన్నం తిన్నా టిఫిన్ చేసినా ఇంకా ఆరోగ్యం అనేది నాకు ఈ మధ్యలో అంత బాగోలేదు. ఇంకా అందుకే ఏదో ఒకటి తినేద్దాము అన్నట్లు నైట్ అన్నము నైట్ కూర ఉంటే తినేసాను. బాగానే ఉనింది, పర్వాలా తినచ్చులే అనేసి తినేసాను అనమాట. నా వీడియోస్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలా చూపిస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేస్తే నేను మార్చుకొని ఇంకా అలాగే వీడియోస్ అయితే తీయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఒక లాగుతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye.